ఏదో అనుకుంటే ఇంకేదో అయింది అన్న చందంగా మారింది కాళేశ్వరం కమిషన్ రిపోర్టు కథ. kcr టార్గెట్ గా రేవంత్ సర్కార్ ఇచ్చిన లీకులు ప్రభుత్వాన్ని చిక్కుల్లో పడేసేలా కనిపిస్తున్నాయి. పీసీ ఘోష్ కమిషన్ నివేదికపై బీఆర్ఎస్ అధినేత kcr, మాజీ మంత్రి హరీష్ రావు వేసిన పిటిషన్లపై వాడివేడి వాదనలు జరిగాయి. హైకోర్టు ప్రశ్నలతో అడ్వకేట్ జనరల్ ఉక్కిరిబిక్కిరి అయ్యారు అని చెప్పుకోవచ్చు. మరి ప్రశ్నకు బదిలేది అంటూ అనేక సందేహాలను ప్రస్తావించింది సీజే ధర్మాసనం. దీంతో ఏం చెయ్యాలో తెలియక, ఏం చెప్పాలో తెలియక గడువు కోరారు AG. Justice PC Ghosh commission నిబంధనలు పాటించలేదని, నోటీసులు సరైన విధానంలో ఇవ్వలేదని అన్నారు. నివేదికను kcr, హరీష్ రావుకు అందించలేదని, కమిషన్ నివేదికపై ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు ఆరామ్య సుందరం. సీఎం విలేకరుల సమావేశంలో కమిషన్ నివేదిక వివరాలు వెల్లడించారని, వెబ్సైట్లోనూ అప్లోడ్ చేశారని, kcr కు మాత్రం నివేదిక కాపీలు ఇవ్వలేదని, నివేదిక కాపీలు ఇవ్వాలని ప్రభుత్వానికి లేఖ రాసినా స్పందన లేదని అన్నారు. ఘోష్ కమిషన్ నివేదికను ఎప్పుడు అసెంబ్లీలో పెడతారు, నివేదికపై చర్యలు తీసుకున్నాక అసెంబ్లీలో పెడతారా అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది హైకోర్టు. kcr తరపున సీనియర్ అడ్వకేట్ ఆరామ్య సుందరం వాదనలు వినిపించారు. సర్కారు వారి రాజకీయ కుట్రను స్పష్టంగా బయటపెట్టే ప్రయత్నం చేశారు. కాళేశ్వరం కమిషన్ నివేదిక కాపీ తమకు ఇవ్వలేదని అన్నారు ఆర్యమ సుందరం. వ్యక్తిపై ఆరోపణలు ఉంటే సెక్షన్ 8B, 8C నోటీసులను కూడా కమిషన్ ఇవ్వలేదని అన్నారు. అలాగే 3 మెన్ కమిటీ 60 పేజీల రిపోర్టును కూడా ఇవ్వలేదని హైకోర్టుకు తెలిపారు ఆర్యమ సుందరం. రాజకీయంగా నష్టం చేకూర్చేలా కాళేశ్వరం నివేదికలు తయారు చేశారని, దురదృష్టవశాత్తు మేడిగడ్డలో ఒక పిల్లర్ కుంగిందని అన్నారు. పిల్లర్ కుంగడానికి ఇంజనీరింగ్ తో సంబంధం లేదని అన్నారు ఆర్యమ సుందరం. తెలంగాణ అడ్వకేట్ జనరల్ కు కీలక ప్రశ్నలు వేసింది సీజే ధర్మాసనం. 60 పేజీల రిపోర్టును పబ్లిక్ డొమైన్ లో ఉంచారా, పిటిషనర్లకు 8B నోటీసులు ఇచ్చారా లేదా, కమిషన్ రిపోర్టుపై ప్రభుత్వం ప్రెజెంటేషన్ ఇచ్చిందా అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. పీసీ ఘోష్ రిపోర్టును పబ్లిక్ డొమైన్ లో పెట్టలేదని అన్నారు ఏజీ. అసెంబ్లీలో చర్చించాకే పబ్లిక్ డొమైన్ లో పెడతామని అన్నారు. కౌంటర్లో మరిన్ని వివరాలు పొందుపరుస్తామని చెప్పుకువచ్చారు ఏజీ. దీంతో హైకోర్టు తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.
కాళేశ్వరం కమిషన్ కు సంబంధించి హైకోర్టు తీర్పుపై కూడా సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్,
కాళేశ్వరం కమిషన్ రిపోర్టుపై ఇవాళ హైకోర్టులో వాదనలు నడిచాయి. ఈ రిపోర్టును రద్దు చేయాలంటూ మాజీ ముఖ్యమంత్రి kcr అలాగే ఎమ్మెల్యే హరీష్ రావు హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్ ఇవాళ విచారణకు వచ్చింది. ఇందులో భాగంగానే ఇవాళ సుదీర్ఘ వాదనలు జరిగాయి. ఒకవైపున ప్రభుత్వం తరపు నుంచి అడ్వకేట్ జనరల్ వాదనలు వినిపించారు. మరోవైపున పిటిషనర్ల తరపు నుంచి మాజీ మంత్రి హరీష్ రావు తరపు నుంచి అలాగే ఆ మాజీ ముఖ్యమంత్రి kcr నుంచి వాళ్ళ తరపున సుందరం సీనియర్ అడ్వకేట్ ఆయన వాదనలు వినిపించడం జరిగింది. ఇవాళ జరిగినటువంటి వాదనలలో పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఎప్పుడు అసెంబ్లీలో పెడతారనేటువంటి ఒక చర్చ వచ్చింది. ఎందుకంటే నివేదిక అనేది పూర్తిగా తప్పుల తడకగా ఉంది, నివేదికలో ఎటువంటి వాస్తవాలు లేవు. వైపున మాజీ ముఖ్యమంత్రిని మాజీ మంత్రిని ఇద్దరిని ఇరుకును పెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా వాళ్ళ పార్టీని అప్రతిష్ట పాలు చేసే పనిలో భాగంగానే ఒక ఈ యొక్క కమిటీని, ఈ కమిషన్ ను ఏర్పాటు చేశారు. ఈ కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక సైతం పూర్తిగా తప్పుల తడకగా ఉంది, ఇందులో ఎటువంటి వాస్తవాలు లేవు కాబట్టి దీన్ని ఇమ్మీడియట్ గా కొట్టివేయాలనేది పిటిషనర్ల తరపున న్యాయవాది సుందరం వాదించినటువంటి వాదనలు. మరోవైపున వీటిలో భాగంగానే వ్యక్తిపై ఆరోపణలు ఉంటే సెక్షన్ 8B నోటీసులు ఇవ్వాలి, కానీ 8B నోటీసులు అనేవి ఇవ్వలేదు. సెక్షన్ 8B 8C నోటీసులను కమిషన్ ఇవ్వలేదు అంటూ కూడా సుందరం తన వాదనలో తెలిపారు. మరోవైపున 3-మెన్ కమిటీ 60 పేజీల రిపోర్టును ఇవ్వాల్సి ఉంటుంది, ఆ రిపోర్టును కూడా ఇవ్వలేదు అనేటువంటి విషయాలకు సంబంధించి తన యొక్క వాదనలను తెలపడం జరిగింది. మరోవైపు ఈ అంశాలనే అడ్వకేట్ జనరల్ సైతం ప్రభుత్వం తరఫున తన వాదనలు వినిపించారు. నోటీసులను సరిగా ఇవ్వలేదు అన్న దాంట్లో వాస్తవం లేదు, నోటీసులను ఇవ్వాలని కూడా సరైనటువంటి విధంగా ఇవ్వాలన్న రూల్ లేదంటూ కూడా ఆయన తన వాదనలు వినిపించారు. మరోవైపున 60 పేజీల రిపోర్టును తాము ఇంతవరకు కూడా ఎక్కడా బయట పెట్టలేదు. ఈ రిపోర్టు మొత్తాన్ని అసెంబ్లీలో చర్చించిన తర్వాత అప్పుడు ఖచ్చితంగా దీన్ని బయటికి తీసుకొస్తాము దీన్ని అనే దానికి సంబంధించి కూడా ఆయన తన వాదనలను వినిపించారు. ఇంతకు మరోవైపున చర్యలు తీసుకున్న తర్వాత అసలు ఎటువంటి చర్యలు తీసుకున్నారు అనేటువంటి ప్రశ్నించిన సందర్భంలోనే చర్యలు తీసుకున్న తర్వాత అసెంబ్లీలో నివేదికను పొందుపరుస్తారా, లేదంటే అసెంబ్లీలో దీని మీద ఒక చర్చ అనేది వచ్చిన తర్వాత ఆ తర్వాత చర్యలు తీసుకుంటారా అనేటువంటి వాదనలు అనేవి ప్రధానంగా తెర మీదకి వచ్చినాయి. దీని మీద ఇమ్మీడియట్ గా ఆన్సర్ చెప్పాలి అనే సీరియస్ నోట్ అంటూ కూడా హైకోర్టు హైకోర్టు బెంచ్ ఇటు ఎవరైతే అడ్వకేట్ జనరల్ ప్రభుత్వం తరపున తన యొక్క వాదనలు వినిపిస్తున్నటువంటి అడ్వకేట్ కు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే అడ్వకేట్ జనరల్ కు 3 ప్రశ్నలు వేసింది సీజే ధర్మాసనం. 60 పేజీల రిపోర్టును పబ్లిక్ డొమైన్ లో ఉంచారా, పిటిషనర్లకు 8B నోటీసులను ఇచ్చారా లేదా, ఇవ్వకపోతే ఎందుకు ఇవ్వలేదు, కమిషన్ రిపోర్టుపై ప్రజెంటేషన్ ఇచ్చారా అనేటువంటి విషయాలను కూడా అడగటం జరిగింది. అయితే దీని మీద పీసీ ఘోష్ రిపోర్ట్ ను పబ్లిక్ డొమైన్ లో పెట్టలేదనేటువంటి విషయాన్ని అడ్వకేట్ జనరల్ తెలియజేశారు. అసెంబ్లీలో చర్చించిన తర్వాత మాత్రమే పబ్లిక్ డొమైన్ లో పెడతామని అన్నారు. అలాగే కౌంటర్ లో మరిన్ని వివరాలు పొందుపరుస్తామన్నట్టు కూడా తాము ఎటువంటి డెసిషన్ తీసుకోబోతున్నాము, అసెంబ్లీలో చర్చించిన తర్వాత చర్యలు ఉంటాయా, 60 పేజీల రిపోర్టును అసెంబ్లీలో చర్చ జరిగిన తర్వాతే పబ్లిక్ డొమైన్ లో పెడతామా లేదా అనే దానికి సంబంధించి, అలాగే చర్యలు తీసుకున్న తర్వాత అసెంబ్లీలో చర్చ అనేది జరుగుతుందా ఈ యొక్క కాళేశ్వరం కమిషన్ కు సంబంధించినటువంటి రిపోర్ట్ పైన అనేది కూడా రేపు చెప్తామంటూ కూడా తమకు సమయం ఇవ్వాలని ఒకవైపున అడ్వకేట్ జనరల్ ప్రభుత్వం తరపున న్యాయవాదనల్లో భాగంగా కోర్టుకు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ కోర్టు సైతం కొన్ని ప్రశ్నలు వేసింది. ఒకవేళ దీనికి సంబంధించినటువంటి ఒక స్పష్టత అనేది మీరు మరికొన్ని గంటల్లో ఇవాళ మధ్యాహ్నం సమయంలో ఈ యొక్క ఆర్గ్యుమెంట్స్ అనేవి జరిగినప్పుడు సాయంత్రం 4 గంటల లోపు ఒక స్పష్టత అనేది తీసుకుని వస్తే ఇప్పుడు చర్చించడానికి కూడా తాము సిద్ధంగా ఉందని తెలియజేసినప్పుడు తమకు మరికొంత సమయం కావాలని తెలియజేసిన క్రమంలోనే రేపటికి ఈ యొక్క చర్చలు అనేవి వాదనలు అనేవి వాయిదా పడ్డాయి. రేపు మరలా పిటిషన్ మీద వాదనలు అనేవి జరగబోతున్నాయి.
Right Ratnakumar, thank you for the update. Congress ప్రభుత్వంపై బీజేపీ ఎమ్మెల్యే హరీష్ బాబు ఫైర్ అయ్యారు. ప్రభుత్వం తీసుకువచ్చిన 49 జీవోను రద్దు చేయాలని ఎమ్మెల్యే హరిబాబు డిమాండ్ చేశారు. 49 జీవోను రద్దు చేసే వరకు దీక్ష కొనసాగుతుందని అంటున్న బీజేపీ ఎమ్మెల్యే హరిబాబుతో మా ప్రతినిధి Arun Kumar face to face.
రాష్ట్ర ప్రభుత్వము 49 జీవోను రద్దు చేయడంతో పాటు అదేవిధంగా పోడు రైతుల సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కూడా సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ రావు అయితే తన నివాసంలో కూడా గత 4 రోజుల నుంచి కూడా సత్యాగ్రహ దీక్ష చేపట్టింది. దీక్షకు సంబంధించి ఇప్పటికే కూడా భారీగా కూడా ఇటు ప్రజా సంఘాలు కావచ్చు, అదేవిధంగా ఉద్యోగ సంఘాలు కూడా మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి మన దగ్గర హరీష్ బాబు గారిని అన్నాడు మరిన్ని వివరాలు సార్ చెప్పండి, ఏంది ప్రధానంగా మీరు ఇట్లా సత్యాగ్రహ దీక్ష గల కారణాలు ఏంటి?
సత్యాగ్రహ దీక్ష ఇవాళ నాలుగో రోజుకు చేరింది. జియో నెంబర్ 49 ద్వారా ఏదైతే కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాను టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్గా ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసిందో ఆ జీవోకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగినాయి. ఇవాళ పూర్తిగా రద్దు చేసే వరకు, ఈ జీవోను రద్దు చేసే వరకు మేము ఆందోళన విరమించేది లేదని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ నాలుగో రోజు నిరాహార దీక్ష నిర్వహిస్తున్నాం. అట్లనే పోడు భూముల సమస్య కూడా చాలా జటిలమైంది. ఫారెస్ట్ అధికారుల అత్యుత్సాహం వలన, దౌర్జన్యాల వలన చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వం చొరవ తీసుకోవాలని మేము డిమాండ్ చేసినాం. నిన్న ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఇది జిల్లాకు రావడం జరిగింది. కానీ ఎక్కడ ఈ సమస్యల మీద మాట్లాడలేదు. అసలు ఆయన వచ్చిన ఎజెండా ఏందో కూడా మాకు తెలియదు. పంట నష్టం చూడడానికి నేను వచ్చినా అని అంటారు, ఏదైనా రోడ్లు డ్యామేజ్ అయితే నేను పరిశీలించడానికి వచ్చినా అని అంటారు. ఎక్కడ పంట నష్టం చూడలే ఆయన. పంట నష్టం జరిగిందల్లా దయగాం మండలంలో, పెంచికల్పేట మండలం, సిర్పూర్ నియోజకవర్గం. ఇక్కడికి రాకుండా ఆయన ఆశీర్వాదకు వచ్చేసి ఏదో తూతూ మంత్రంగా ఒక రివ్యూ మీటింగ్ పెట్టేసి ఆ రెవెన్యూ ఆఫీసర్లందరితోటి ఏదో మీటింగ్ పెట్టుకొని భోజనం చేసి అటు నుంచి అటు వెళ్ళిపోయాడు. అంటే ఆయనకి ఎంత చిత్తశుద్ధి ఉన్నదనేది ఆలోచన చేయాలి. జిల్లాకు ఒక మంత్రి గారు ఉన్నారు, వివేక్ వెంకటస్వామి గారు. ఆయన ఎక్కడ ఏ నియోజకవర్గంలో పర్యటన చేయట్లేదు. ఈ ఇన్ఛార్జ్ మినిస్టర్ నాకు నెలకొక రోజు ఇట్లా సుడిగాలి పర్యటన చేస్తారు. అసలు ప్రజా సమస్యలను పట్టించుకునే వాళ్ళు ఎవరున్నా నాకు అర్థం కాదు. అసలు ఎక్కడ ఒక పోడు రైతులు 3-4 నెలల ఇప్పటికే వర్షాకాలం అయిపోయింది, జూన్ అయిపోయింది, జూలై అయిపోయింది, ఆగస్టు చివరికి వచ్చేసినాం, 3 నెలలు అయిపోయింది. ఇంకా ఎక్కడ పంటల సాగే మొదలు కాలేదు, విత్తనాలు నాటుకోవడమే కాలేదు, ఇంకా విత్తనాలు వేసుకోలేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు ఉపశమనం కలిగించాల్సిన ప్రభుత్వం సేమ్ kcr ప్రభుత్వం లాగా వ్యవహరిస్తుంది. కాబట్టి ఏదైతే kcr ప్రభుత్వానికి పట్టినకైతే వీళ్ళకు కూడా పడుతుంది. ప్రజల ఆగ్రహానికి గురైతే వీళ్ళు తట్టుకోలేరు. పోడు రైతులు ఇక్కడ లేరు, పోడు రైతులు ఆశీర్వాద్లో ఉన్నారు, సిర్పూర్లో ఉన్నారు, బెల్లంపల్లిలో ఉన్నారు, చెన్నూరులో ఉన్నారు, మంచిర్యాలలో ఉన్నారు. ఇక్కడ నుంచి పెడితే ములుగు, ములుగు నుంచి అశ్వారావుపేట, అశ్వారావుపేట మీదుగా భద్రాచలం వరకు ఉన్నారు. మరి 25-30 నియోజకవర్గాల పోడు సమస్య ఉంటే ఎన్ని రోజు పోడు రైతుల సమస్య. మీరు మొన్ననే మంచిర్యాల జిల్లాలో చూసినారు, ఆదివాసులు తిరగబడ్డారండి. ఎక్కడికెక్కడ ఈ సమస్య ఇంత జటిలమవుతున్నా కూడా ప్రభుత్వం మినకుండిపోయింది. దాని మీద పులి మీద పుట్టర్లాగా మళ్ళీ ఈ జీవో తీసుకొచ్చారు, మొత్తం జిల్లాను టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్ చేస్తామని.
ముఖ్యంగా కూడా కొంతమంది ఏదైతే బీజేపీ పార్టీని వీడుతున్నారని బహిరంగంగా పరిచయం ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది, అంటే వాళ్ళ ద్వారా పార్టీకి ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందా?
ఏమీ లేదు, వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. వాళ్ళకు ఏ పార్టీలకు పోవాలి, ఆ పార్టీలకు పోవాలని చాలా రోజుల నుంచి వ్యవహారం నడిపిస్తున్నారు. దాన్ని ఏదో కమిటీలో అవకాశం అందరికీ ఇచ్చిన అవకాశాలు, కమిటీలో అందరికీ అవకాశం, ఇంకా చాలా కమిటీలు వేసేది ఉంది. కమిటీలు పూర్తి కాకముందే మాకు అవకాశం లేదు, అవకాశం లేదని అంటే అందరినీ అకామిడేట్ చేయడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నది. రాబోయే రోజుల్లో పార్టీ ఎట్లా అధికారంలో రావాలని మేము ఆలోచిస్తూ ఉంటే ఈ చిన్న చిన్న విషయాల్లో వాళ్ళు కొంత రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ వాళ్ళ వ్యవహారం సరిగ్గా లేదు.
తప్పకుండా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఎట్లా బలోపేతమవుతుందో మీరు చూస్తారు.
Right, thank you sir. ఇక ఇదైతే ఏదైతే ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి, ఏదైతే 49 జీవో విషయంలో కూడా కేంద్ర పద్ధతులు ఏం లేదు, కేవలం మొత్తం రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి 49 జీవో కాబట్టి దీన్ని ఖచ్చితంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా కూడా ఎత్తివేసేటువంటి వరకు కూడా తమ పోరాటం మీద కొనసాగుతాయి. అదేవిధంగా రైతు సమస్యలు ముఖ్యంగా కూడా వర్షాలు బట్టి కూడా చాలా మంది రైతులు అనేక వేలాది ఎకరాలలో పంట నష్టపోయిన సిర్పూర్ నియోజకవర్గంలో కావచ్చు, ఆసిఫాబాద్ జిల్లాలో కావచ్చు, ఇటు ఇన్ఛార్జి మంత్రి కావచ్చు, జిల్లా మంత్రికి ఇప్పటి వరకు కూడా రైతులను పరామర్శించి పంటలను అయితే పరిశీలించినటువంటి పరిస్థితి లేకుండా పోయిందని తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా 49 జీవోను కూడా పూర్తిగా ఎత్తేసే వరకు కూడా తమ ఏదైతే నిరాహార దీక్ష అయితే ఏదైతే సత్యాగ్రహ దీక్ష అయితే కొనసాగుతాయని తెలుపుతున్నటువంటి పరిస్థితి. Sirpur camera person Satish Arun Kumar, Raj news, Sirpur, Kagaz Nagar, Komaram Bheem, Asifabad జిల్లా.
రాజ్యాంగ సవరణను దేశమంతా స్వాగతిస్తుందని అన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కాంగ్రెస్ కూటమి వ్యవహరిస్తున్న తీరు దురదృష్టకరమని తెలిపారు. దేశ ప్రధాని, రాష్ట్రాల సీఎంలు, మంత్రులు తీవ్ర నేరారోపణలతో నెల రోజులు జైల్లో ఉంటే ఆ మరుసటి రోజే గద్దె దిగేలా కేంద్ర ప్రభుత్వం బిల్లు తీసుకువచ్చింది. ఈ బిల్లు గురించి కాంగ్రెస్ పార్టీ ఎందుకు బాధపడుతుందో అర్థం కావడం లేదని అన్నారు. ఈ బిల్లు అన్ని పార్టీలకు వర్తించేలా చట్టం తీసుకువచ్చామని కూడా తెలిపారు. ఇది కాంగ్రెస్ లేదా ఇతర పార్టీల కోసం ప్రత్యేకంగా తీసుకురాలేదని అన్నారు. ఈ బిల్లుపై కాంగ్రెస్ పార్టీకి ఎందుకు బాధ? లోక్సభలో ఇండియా కూటమి నేతలు బరితెగించి ప్రవర్తిస్తున్నారని ఫైర్ అయ్యారు కిషన్ రెడ్డి.
ఉద్యోగి 48 గంటల పాటు అరెస్ట్ కాబడి కస్టడీలో ఉంటే ఆయనను వెంటనే ఆ ఉద్యోగం నుంచి ప్రభుత్వము సస్పెండ్ చేస్తుంది. కానీ రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మంత్రులు అరెస్టు కాబడితే, తీవ్రమైనటువంటి నేరాలతో జైలుకెళితే వాళ్ళెవ్వరిని కూడా ఏమీ చేయడానికి వీల్లేదు. రాజీనామా చేయాలా చేయకూడదా అరెస్టు కాబడినటువంటి వ్యక్తుల యొక్క దయాదాక్షిణ్యాల మీదనే చట్టం ఉంది తప్ప చట్టంలో ఏ రకమైనటువంటి చర్యలు తీసుకున్నటువంటి అధికారం ఈరోజు వ్యవస్థకు లేదనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. చాలా మంది మేధావులు, కుహాన మేధావులు కాదనుకోండి, కొంతమంది మేధావులు, విద్యావంతులు, మీడియా స్వాగతం పలుకుతా ఉన్నారు. కానీ దురదృష్టము కాంగ్రెస్ పార్టీ కూటమి బరి తెగించి దీన్ని లోక్సభలో వ్యవహరించినటువంటి తీరు, ఆ పార్టీ వ్యవహరిస్తున్నటువంటి మరి వ్యవహారము, ఆ పార్టీ వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయాలు చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఏ పార్టీకి సంబంధం లేదు, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, అందరికీ వర్తించే విధంగా చట్టం తీసుకొచ్చారు తప్ప కాంగ్రెస్ పార్టీ కోసమో, కాంగ్రెస్ పార్టీ కూటమికి సంబంధించినటువంటి మంత్రుల కోసమో ఈ చట్టాన్ని తీసుకురాలేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ ఎందుకు బాధపడుతుందో నాకు అర్థం కావడం లేదు. గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు పుణికి పుచ్చినట్టుగా, భుజాలు తడుముకున్నట్టుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వ్యవహారము కనిపిస్తా ఉంది.
మరో breaking news చూస్తున్నాం. నాగర్ కర్నూలు జిల్లా లింగాలలో rajnews ఎఫెక్ట్ తో అధికారులు అప్రమత్తమయ్యారు. రెవెన్యూ అధికారుల అలసత్వం బయటపడడంతో ఎమ్మెల్యే తక్షణమే స్పందించారు. మధ్యాహ్నం 12 గంటలు దాటినా తహసీల్దార్ కార్యాలయం ఖాళీగా ఉండడంతో ఎమ్మెల్యే వంశీకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆకస్మిక తనిఖీలు చేసిన ఎమ్మెల్యే రెవెన్యూ శాఖ మంత్రితో పాటు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
నిన్న మొన్న కూడా అదే పరిస్థితి సార్, ఒక్కరోజు కాదు. ఇక్కడ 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 ఒక పిల్లోడు 13 ఏళ్ళ నుంచి పనిచేస్తుంది సతీష్ అని, ఇప్పుడు కంప్యూటర్ ఆపరేటర్, మొత్తం వాటితోటే నడుస్తుంది ఆఫీస్. దేనికోసం సెలవు పెట్టిండు? అరే మరి ఇవాళ సెలవు ఉన్నా రాలేదు. గతంలో 12 గంటల తర్వాతనే వస్తుంది. 3 నెలల నుంచి నేను అబ్జర్వ్ చేస్తా ఉన్నాను. ఎంఆర్ఓ గారు 12 గంటలకు వచ్చి 3:30 4కి వెళ్ళిపోతారు. నాకు అన్ని తెలుసు పాండు, నాకు అన్ని తెలుసు.
నాగర్ కర్నూలు జిల్లా లింగాలలో rajnews ఎఫెక్ట్ తో అధికారులు అప్రమత్తమయ్యారు. రెవెన్యూ అధికారుల అలసత్వం బయటపడడంతో ఎమ్మెల్యే తక్షణమే స్పందించారు. మధ్యాహ్నం 12 గంటలు దాటినా తహసీల్దార్ కార్యాలయం ఖాళీగా ఉండడంతో ఎమ్మెల్యే వంశీకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆకస్మిక తనిఖీలు చేసిన ఎమ్మెల్యే రెవెన్యూ శాఖ మంత్రితో పాటు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
ఎవడు సూపర్వైజన్ లేదు, ఏం లేదు. నువ్వు బయట కూడా ఎట్లా పోతాడు? ఇప్పుడు 13 ఏళ్ళ నుంచి పని చేస్తున్నాడు తెలుసా నీకు?
Computer operator
ఉప్పును నేను మీకు కూడా ఓరల్గా చెప్పిన సార్, ఇంతకుముందు ఇట్లా వస్తలేరంటే మీరు శాలరీ కట్ చేస్తామంటున్నా, మరి ఏమైతుందో తెలియదు. ఈ రోజు కాదు, నిన్న మొన్న కూడా అదే పరిస్థితి సార్, ఒక్కరోజు కాదు. ఇక్కడ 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 ఒక పిల్లోడు 13 ఏళ్ళ నుంచి పనిచేస్తుంది సతీష్ అని, ఇప్పుడు కంప్యూటర్ ఆపరేటర్, మొత్తం వాటితోటే నడుస్తుంది ఆఫీస్. దేనికోసం సెలవు పెట్టిండు? అరే మరి ఇవాళ సెలవు ఉన్నా రాలేదు. గతంలో 12 గంటల తర్వాత.